భాగవతము షష్ఠస్కందము, ఏర్చూరి singaya కవి రచన. naradudu కలహభోజనుడు ఎందుకైనాడు? భాగవత కథాభాగము. ప్రచేతసుని కుమారులే ప్రాచేతసులు. ప్రాచీన బర్హిషులని అనగులని వారిని పిలుస్తారు. వారు సముద్ర గర్భంలో తపస్సు చేస్తూ అది ఆపి ఒకరోజు వెలుపలికి రాగా భూమి మొత్తం వృక్షాలతో నిండిపోయి ఉండటాన్ని చూసి కోపించారు. వారి కోపాగ్ని వల్ల వృక్ష సముదాయమంతా కాలిపోసాగింది. ఆ వృక్షజాతిని రక్షించాలని చంద్రుడు వారికి వృక్షాల వల్ల జీవులకు వనస్పతులు, ఔషధాలు, ఫలాలు, ఆహారము లభిస్తుందని తెలిపి వాటి ప్రాధాన్యత చెప్పి వారికి మారిష అనే అప్సరసను ఇచ్చాడు. మారిష ప్రచేతసులను పెళ్లాడింది. వారికే dakshudu జన్మించాడు. అతను ప్రజాపతి అయినాడు. అనగా ప్రాణుల సృష్టించే సృష్టికర్తలలో ఒకడైనాడు. అతని తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు వచ్చి అతన్ని పంచజనుని పుత్రిక అయిన అసిక్నిని పెళ్లాడుమన్నాడు. dakshudu అలాగే చేయగా వారికి కలిగిన కుమారులు తమ తండ్రి ఆజ్ఞానుసారంగా ప్రాణులను సృష్టించే నిమిత్తం తపస్సు చేయటం ప్రారంభించారు. ఒకనాడు naradudu వచ్చి దక్షుని కుమారులైన హర్యశ్వులతో ప్రాణులను సృష్టించటం భయంకరమైన ప్రవృత్తి మార్గమని వారికి బోధించాడు. ఆ బోధనలు విని వారు తమలో తాము ఇలా తర్కించుకున్నారు. ఈ సృష్టి కార్యాన్ని మన తండ్రి అయిన దక్ష ప్రజాపతికి ఆయన తండ్రి బ్రహ్మదేవుడు అప్పగించాడు. అతి భయంకరమైన ప్రవృత్తి మార్గాన్ని అవలంబించటం ఇష్టం లేక మన తండ్రి తన తండ్రి చెప్పిన పనిని మనకప్పగించాడు. ఈ విధంగా వారు తమలో తాము తర్కించుకొని నారదుని హితోపదేశాన్ని శిరస వహించారు. ఆయనకు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేసి తత్క్షణమే మోక్ష మార్గాన్ని అవలంబించి కృతార్థులైనారు. అది తెలిసి దక్ష ప్రజాపతి తాను చెప్పిన పని సృష్టి కార్యము చేయకుండా మోక్ష మార్గాన్ని ఎంచుకున్న తన కుమారులు హర్యశ్వులను గమనించి ఎంతో పరితపించాడు, విచారించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి దక్ష ప్రజాపతికి ధైర్యం చెప్పాడు. అనంతరం దక్ష ప్రజాపతికి తన భార్య అయిన అసిక్ని యందు పుత్రులు కలిగారు. వారు శబలాశ్వులు. ఆ శబలాశ్వులు తమ తండ్రి దక్ష ప్రజాపతి యొక్క సంకల్పం తెలుసుకున్నారు. జీవులను సృష్టించడానికి దీక్ష వహించారు. అందునిమిత్తమై తపస్సు చేసుకోవటానికి బయలుదేరి వెళ్ళారు. బ్రహ్మ ఇంద్రాదులు అందనేరని పరబ్రహ్మంబును చింతింపుచున్ బ్రహ్మానందమును పొంది జిహ్వికలపై బ్రహ్మణ్య మంత్రంబు సద్బ్రహ్మాలోకన వాంఛతో నిలుపుచున్ బ్రహ్మంబు ఇతండు అంచు మున్ బ్రహ్మజ్ఞాన గురున్ హరిని తపమునన్ పాటించిరి ఆ బాలకుల్.
bhagavatham షష్ఠస్కందం, ఏర్చూరి singaya కవి రచన, భాగవత కథాభాగం. ఘోరమైన తపస్సు చేస్తూ ఎడతెగకుండా భగవన్ మంత్రాలను పలుకుతూ తండ్రి దక్ష ప్రజాపతి చెప్పినట్లుగా సృష్టి చేయాలనే కోరికతో ఉన్న ఆ దక్షుని కుమారుల దగ్గరికి మళ్ళీ నారద మహర్షి వచ్చి మునుపటిలాగానే ఇలా అన్నాడు. మీరు మీ అన్నల మీద ఎంతో ఆదర అభిమానాలు కలిగిన వారు. వేదాంత సారం ఒలుకుతున్న నా పలుకులు శ్రద్ధగా వినండి. మీ తోబుట్టువులు వెళ్ళిన మంచి మార్గంలోనే మీరు కూడా నడవండి. లోకములో అన్నల మార్గం అవలంబించిన వారు విశేష ధర్మజ్ఞులుగా పొగడ్తలు అందుకుంటారు. దేవతలు పుణ్యపురుషులైన వారికి ఆత్మబంధువులు. మీరు ఆ దేవతల లోకానికి వెళ్ళి సుఖంగా ఉండండి. ఈ విధంగా బోధించి నారద మహర్షి వెళ్ళిపోయాడు. శబలాశ్వులు సృష్టి చేయాలనే కర్మ వ్యామోహాన్ని వదిలిపెట్టి పరమపదానికి ఆస్పదమైన నారదుని హితోపదేశాన్ని ఆమోదించారు, అనుసరించారు. అది దక్ష ప్రజాపతికి తెలిసింది. ఇదంతా naradudu నడిపించిన నాటకమని గ్రహించాడు. పట్టరాని దుఃఖావేశంతో ఆగ్రహ ఉదగ్రుడై ఆ దేవర్షి మీద నిప్పులు గ్రక్కాడు. ఆయన ముఖం ఎర్రబడింది. ఆయన కనుబొమ్మలు ముడిపడ్డాయి. చూపుల వెంట మంటలు చెలరేగాయి. అతని పెదవులు అదిరాయి. పండ్లు పటపట కొరుకుతూ నారదునితో ఇట్లా అన్నాడు. నారద, నిరయంగ సాధు రూపమునన్ నీవు అతి బాలురకు ఆత్మజాలికిన్ గరుకున భిక్షుమార్గమగు కందువ సెప్పితివి ఏల ధూర్తవై మరుంగక ఉండవచ్చునే. కుమారులను ఈ దురితంబు వంద నిన్ను ఒరలంగన్ ద్రోతు నాదు సమదోగ్ర మహా ఆగ్రహ శాపవహ్నులన్. నారద, నీవు పరమ ధూర్తుడవు. పరమ సాధువులాగా వచ్చి మోసం చేశావు. చిన్ని బిడ్డలకు మోక్షధర్మాన్ని ఉపదేశించి సన్యాసులనుగా మార్చావు. ఈ కడుపు కోతను నేను సహించలేను. నిన్ను నా భయానక శాపాగ్ని జ్వాలలకు ఆహుతి చేస్తాను. ఇదిగో విను. దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము, ఈ మూడు రుణాలు అవశ్యం తీర్చవలసినవి గదా. అటువంటి రుణాలు తీరని వారు, కర్మలలో ఆరితేరని వారు అయిన నా కుమారులను ఐహిక సుఖాలకు విముఖులను గావించావు. వారికి ప్రవృత్తి మార్గం మీద వెగటు పుట్టించి నివృత్తి మార్గము ఉపదేశించి ఇహపర సుఖాలకు దూరం చేశావు. నా బిడ్డల శ్రేయస్సును నాశనం చేశావు. కాబట్టి దీనికి ఫలితంగా ఉత్తములైన భగవద్భక్తుల మధ్య సిగ్గుమాలిన వాడవై తిరుగుతూ అప్రతిష్టను పొందుదువుగాక. ఎటువంటి లోపము లేనివారు, ఏ పాపము ఎరగని వారు, ఎవరితోనూ వైరం పెట్టుకొని వారు అయిన నా కుమారులకు ద్రోహం చేసినందుకు లోకానుగ్రహ బుద్ధిగల తక్కిన భాగవతోత్తముల వలెగాక లోక సంచారివై ఒకచోట నిలుకడ లేకుండా ఉందువుగాక. ఈ విధంగా dakshudu నిర్దాక్షిణ్యంగా నారదుణ్ణి శపించాడు. నారద మహర్షి దక్షుని క్రోధ వచనాలకు కోపం తెచ్చుకోకుండా శాపాన్ని పరిగ్రహించి మౌనంగా వెళ్ళిపోయాడు.